Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోత్తపేట సత్య సూర్య బ్యాంకర్ షాప్ నందు ఉద్రిక్తత. వడ్డీ వ్యాపారి మోసంపై బాధితుల ఆందోళన. కొత్తపేట మెయిన్ రోడ్ నందు సత్యసూర్య బ్యాంకర్లో తమ బంగారం ఇప్పించాలంటూ వేడుకుంటున్న బాధితులు. ఇటీవల బంగారం నగదుతో పరారైన వడ్డీ వ్యాపారి హేమంత్ గత కొన్ని రోజులుగా షాప్ మూసివేసి ఉండడంతో బంగారం తాకట్టు పెట్టిన బాధితుల ఆందోళన చెందుతున్నారు. 10 రోజులైనా మనిషి ఆచూకీ తెలియకపోవడంతో బాధితుల ఆందోళన. బాధితులకు న్యాయం చేస్తానని చెప్పిన ప్రధాన లైసెన్స్దారుడు సత్యబాబు.
అండి, మాది కండ్రిగండి. షాప్లో మేము బంగారం పెట్టామండి. ఒక వారం రోజుల ముందు వచ్చి చూస్తే తాళాలేసి ఉన్నాయండి. తాళాలు వేసి ఉన్నాయి ఏంటని పక్క వారిని అడిగితే ఇలా ఇలా అని చెప్పారు. మరి మా బంగారానికి ఎవరు సమాధానం చెప్తారు ఏంటి అని మీడియాని ఆశ్రయిస్తున్నామండి.
మీదేటమ్మా?
అది కాసు బంగారం అని మా పాపకి ఆస్తి కోసం అట్టు పెట్టుకుని తాకట్టు పెట్టామండి.
ఆ!
అప్పుడు 5 లోన్ పట్టించుకుని మాకు కంప్లైంట్ లేదండి. వచ్చామండి. ఆ పక్క ఆయన అడిగితే లేరమ్మని అన్నారండి. తర్వాత మళ్ళీ మేము పుకారు ఇలాగ వచ్చిందండి, ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు అన్నారండి. అసలు ఏం జరిగిందో కూడా తెలియదండి.
మీదేమన్నా ఉందా? ఏమండి మీదేమన్నా ఉన్నాయా?
మాది కాసున్నర బంగారం అండి. మేము ఏమో కష్టపడి ఏదో కొనుక్కుని అలా పెట్టుకుంటున్నామండి ఏదో ఆపదలోనండి. ఆయన ఏమో ఎలా పెట్టేశారని అన్నారనండి. వచ్చి మా షాప్ దగ్గరికి వచ్చి చూస్తేనేమో ఏమీ తెలియలేదండి. ఎవరో సమాధానం చెప్పట్లేదండి. మేము ఏం చేయాలన్నది ఏమీ తెలియట్లేదండి.
పోలీస్ కేసు ఏమైనా పెట్టారా మరి?
అసలు మాకు న్యాయం చెయ్యాలండి. మాకు కాసున్నర బంగారానికి నాకు న్యాయం చెయ్యాలండి. మేము కష్టపడి ఎండా కొండ లేకుండా కష్టపడి కొనుక్కున్నామండి. అవి ఆపదలోనేమో పెట్టుకున్నామండి.
పని చేసుకుని బతికేవాళ్ళమండి బాబు మేము.
మేము ఆ డబ్బు కావాలని మాకు ఎవరు సమాధానం చెప్పట్లేదండి. ఆ షాప్ కాడికి వచ్చి అడుగుతుంటుంటే.
తెలియజేసామండి. వాళ్ళు షాప్ ఓపెన్ చేస్తున్నారు చూసి దాంట్లో ఉన్న కాగితాలు పుస్తకాలను చూసి దాని ప్రకారం ఎవరైనా సరిపెడతామండి.
ఎక్కడికి వెళ్ళాడు ఏమన్నా తెలుసా మీకు అసలనే?
ఏమీ తెలియదండి ఇంకా.
ఇప్పుడు
అది కూడా అదే చూడమని చెప్పేసి మేము కూడా పోలీసు వారికి చెప్పామండి.
ఇప్పుడు దీంట్లో ఈయన ఏంటంటే మీ పార్ట్నరా లేకపోతే ఏంటి అసలు ఈయన? హేమంత్ అన్న ఆయన?
పార్ట్నర్ అండి అతను 20% వాటాదారుడు అండి. పెట్టుబడి అయితే మేము పెట్టాం.
ఆ!
మా పేరు అయితే మా అబ్బాయి పేరు ఉందండి లైసెన్స్.
ఆ!
3 సంవత్సరాల క్రితం అయితే రెన్యూల్ చేయడం ఆపేసి అతన్ని చూసుకోమన్నాం. కానీ ఇంకా లైసెన్స్ మాత్రం మా పేరునే ఉంటుందండి.
ఆ!
అది అలాగే
ప్రస్తుతం వీళ్ళందరికీ మీరు సమాధానం చెప్తానని ఇప్పుడు హామీ ఇచ్చారా? వచ్చిన బాధితులందరికీ?
వచ్చిన వాళ్ళు అయితే దాని ప్రకారం లోపల ఉంటాయి కదా సిటీలో, దాని ప్రకారం చూస్తే సరిపెడతామని చెప్పేసి అన్నారు.
ఎన్ని రోజులు టైం ఇచ్చారండి పోలీసులు?
నాకు ఏం చెప్పలేదండి. కాకపోతే వాళ్ళైతే 21 రోజులు ఉంటుందని చెప్పేసి అన్నారు. 21 రోజుల తర్వాత ఓపెన్ చేస్తా ఉన్నారు.
ఓకే.